హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను చిల్లరతో మనీ ఎలా సేవింగ్ చేయాలి అనేది చూపిస్తున్నాను. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. money saving చేయాలి అని ప్లాన్ చేసుకున్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. చిల్లరతో ఏంది money saving అనేసి ఎవరికన్నా డౌట్ రావచ్చు, చిల్లర ఎవరు తీసుకుంటారు అని అనుకోవచ్చు. మనం ఇప్పుడు ఒక వెజిటేబుల్ మార్కెట్కి వెళ్తాము, వాళ్ళకి మనము ఒక 30 రూపీస్ 20 రూపీస్ ఇచ్చిన ఏదన్నా ఆకుకూర కొనుక్కుంటే ఒక 10-15 అయితే వాళ్ళ దగ్గర చిల్లర ఉండదు. సో అటువంటి వాళ్ళకి మనం ఈ చిల్లర ఇచ్చి నోట్లని తీసుకోవచ్చు. ఇలా సూపర్ మార్కెట్స్లో కూడా ఈ విధంగా చేయొచ్చు. నేను చాలా రోజుల క్రితం న్యూస్లో కూడా విన్నానండి, ఒక వ్యక్తి ఏదో దేశంలో చిల్లరతో ఒక కారే కొన్నాడు. సో చిల్లరే అని మనము తీసేయకుండా చిల్లరతో మనీ ఎలా సేవింగ్ చేయాలి, చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. మీకే తెలియకుండా చాలా money saving చేస్తారు. money saving చేయాలనుకుంటాము, ఈరోజు సరే వేద్దాం అనుకుంటాము, కానీ మన దగ్గర మనీ ఉండదు. సో నెక్స్ట్ డే అనుకుంటాము. అలా రోజులు రోజులు తరబడి అయిపోతూ ఉంటాయి, కానీ మనీ అనేది సేవింగ్ చేయలేము. కానీ ఈ చిన్న ట్రిక్తో మనీ అనేది మనము సేవింగ్ చేస్తే మనమేనా ఇంత డబ్బు సేవింగ్ చేశాము అని ఆశ్చర్యపోతాము. అది ఎలా అనేది నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్తాను. ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకోండి, ఖాళీది నేను ఇందాక చూపించాను కదా, అటువంటి ప్లాస్టిక్ డబ్బా తీసుకొని 1 డే 1 రూపీ దాంట్లో వేసేసుకోండి. మీరు కావాలంటే క్యాలెండర్లో కూడా టిక్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇప్పుడు ఈరోజు ఏప్రిల్ మంత్ నుంచి మీరు ఏ రోజు నుంచి చేస్తారో ఆ రోజు టిక్ చేసుకోండి. Second day 2 rupees, third day 3 rupees, fourth day 4 rupees, fifth day 5 rupees. అలా మీరు 30 డేస్కి 30th డేకి 30 రూపీస్ వేయండి. ఈ విధంగా మీరు అమౌంట్ మొత్తం మంత్లీ మంత్లీ ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకోండి. ఇప్పుడు ఈ మంత్ అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ మంత్ ఫ్రెష్గా అమౌంట్ మొత్తం తీసి ఒక దాంట్లో స్టోర్ చేసుకోండి. వెంటనే కౌంట్ చేయొద్దండి. కౌంట్ చేస్తే ఏమవుతుందంటే మనకి ఏదన్నా సడన్గా ఖర్చు ఉంటే దానికి పెట్టాలనిపిస్తుంది. సో ఈ విధంగా డైరీలో కూడా మీరు నోట్ చేసుకోవచ్చు. 1 డే 1 రూపీ, సెకండ్ డేకి 2 రూపీస్, థర్డ్ డేకి 3 రూపీస్, ఫోర్త్ డేకి 4 రూపీస్. ఈ విధంగా మీరు అమౌంట్ అనేది చేసుకోండి. 1 rupee, 2 rupee, 3 rupee, 4 rupee, 5, 6, 7, 8 ఇలా ప్రతి ఒక్కరి దగ్గర ఎంత బీదవాళ్ళతో దగ్గర అయినా అమౌంట్ అనేది ఉంటుంది. మీరు రోజు ఇంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోండి. మళ్ళీ మంత్లీ కాగానే అమౌంట్ అంతా స్టోర్ చేసేసి బీరువాలో కానీ ఎక్కడైనా పెట్టుకొని మళ్ళీ ఫ్రెష్గా అలా మీరు ఒక 6 మంత్స్కి 1 ఇయర్కి అలా చూసుకుంటే ఒక మంచి అమౌంట్ అనేది అవుతుంది. మీ ఇంట్లో మీ పిల్లలకి ఏదన్నా వస్తువు కానీ, ఇంట్లోకి ఏదన్నా వస్తువు కానీ, ఎమర్జెన్సీ కానీ యూజ్ చేసుకోవచ్చు.
చాలా తక్కువ బడ్జెట్తో మనము మనీ అనేది సేవింగ్ చేసుకోవచ్చండి. ఒకవేళ ఈ ఎక్కువ money saving చేయాలనుకున్న వాళ్ళు first day 10 rupees, second day 20 rupees ఇలా 10 10 పెంచుకుంటా అలా వెన్న వేసుకోవచ్చు. 30th డేకి వచ్చేసరికి 300 అలా వేసుకోవచ్చు. అలా పాసిబుల్ అవ్వని వాళ్ళు ఈ విధంగా అయితే ఎంత లేని వాళ్ళు కూడా ఇలా అమౌంట్ అనేది సేవింగ్ చేసుకోవచ్చండి. నేనైతే చేశాను, నాకైతే వర్కౌట్ అయ్యింది. ప్రతి వాళ్ళ దగ్గర 1 రూపీ 2 రూపీ ఉండనే ఉంటుంది. సో అది ఉంటే మనము ఏదో ఒక దానికి ఖర్చు అవుతూనే ఉంటుంది. ఆ లెక్కలన్నీ మనకు కంటికి కనిపించవు. నేనైతే ఈ విధంగా చేశానండి. మీరు కూడా ట్రై చేయండి, కంపల్సరీగా వర్కౌట్ అవుతుంది, సక్సెస్ అవుతారు. మనకి ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మన దగ్గర డబ్బులు అందుబాటులో ఉండవు. మనము ఒకదానికని పెట్టుకుంటాము, అది ఒకదానికి ఖర్చు పెట్టేస్తే మళ్ళీ దాన్ని ఖర్చు పెట్టడానికి మనం వేరే వాళ్ళని అమౌంట్ అడగాల్సి వస్తుంది. సో ఈ విధంగా సేవింగ్ చేస్తే వాళ్ళని వీళ్ళని అడగాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడున్న జనరేషన్లో మనీ అనేది మనకు సేవింగ్ అనేది చాలా అవసరము. ఎప్పుడు ఎలాంటి ఖర్చులు వచ్చి పడతాయో మనకే తెలీదు. అవసరానికి ఎవ్వరూ ఆదుకోరు. వాళ్ళని వీళ్ళని అడిగినా ఏదో ఒకటి చెప్తారు. ఆ రీజన్స్ని మనం బాధపడే కంటే మన చేతులతో అయ్యే పని అండి ఇది. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి హై క్లాస్ ఫ్యామిలీ వరకు చేసుకోవచ్చండి. money saving చేయలేకపోతున్నాము అనే ఫీల్ అయ్యే వాళ్ళు ఈ విధంగా చేస్తే కంపల్సరీగా మీరు మనీ అనేది సేవింగ్ చేసుకోవచ్చు. ఇలా చేసి సక్సెస్ అయిందో లేదో నాకు కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఒక బూస్ట్ లాగా ఉంటుంది. సో ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ అయ్యి ఉంటుందని అనుకుంటున్నాను. Thank you for watching.